హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఇవాళ నేను varalaxmi vratham అయితే చేసుకున్నానండి. మీరందరూ కూడా varalaxmi vratham చేసుకో ఉంటారు కదా, మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఎలా చేశాను అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందు రోజు పూలన్నీ కూడా ఇలాగ మాలలాగా అల్లేసుకున్నానండి. ఆ నూరు వరహాల మొక్క మన ఇంట్లో ఉందని లాస్ట్ వీడియోలో చూపించాను కదా, అవి అమ్మవారి జడకి వేయటానికి ఇలాగ అల్లానమాట. 3 దారాలు తీసుకుంటాం కదా, అలా అల్లాను. ఈ రోజా పువ్వులు వెంకటేశ్వర స్వామి పటానికి వేయడానికి సూదితో గుచ్చానమాట. ఇక మార్నింగ్ 4కే లేసానండి, పూజ కదా. ముందు రోజు వర్షం పడేలాగా ఉంటే రాత్రి అయితే ముగ్గు వేసుకోలేదు, పొద్దున్నే ముగ్గు వేసానమాట వాకిట్లో. ఇలా దీపారాధన చేసేసుకొని పూజకన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకొని ఇక్కడ నైవేద్యాల కోసం తయారు చేస్తున్నాను. 5 రకాలైతే చేస్తున్నానండి నైవేద్యాలు. పాయసం చేస్తున్నాను ఇక్కడ, పెసరపప్పు సేమియా వేసి. అలాగే ఇక్కడ పచ్చిశనగపప్పు నానపెట్టాను సుగీల కోసము. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యిలో వేయించి పెట్టాను పాయసంలో వేయటానికి. మధుర పదార్థం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి, అందుకని నేను చక్కెర వేసి పాయసం చేశాను. షుగర్ అయితే రెగ్యులర్గా వాడమండి పాయసం కోసము, ఎప్పుడన్నా ఇలా ఫెస్టివల్స్ అప్పుడు మాత్రమే ప్రిఫర్ చేస్తాను, పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. పెరుగన్నము లెమన్ రైస్ రెండు చేద్దాం అనుకుంటున్నానండి. రైస్ కూడా కుక్కర్లో పెట్టేశాను. వంటంతా అయిపోయాక పూజ గదిలోకి వచ్చానండి. ఇక్కడ అక్కడ రెండు వైపులా చేస్తే ఏమవుతుందంటే మైండ్ అంతా క్లియర్గా ఉండదు నాకు, కొంచెం ఏం చేస్తున్నాను అనేది మిస్ అయిపోతుంది, హడావిడిగా ఉంటుంది. ఫస్ట్ వంటలన్నీ ఫినిష్ చేసేసుకొని ఓపిక్గా ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా దేవుణ్ణి పెట్టుకుందామని చెప్పి ఇక్కడ ముగ్గు వేస్తున్నాను. ఎప్పుడైతే ముగ్గులో మనం పసుపు కుంకుమ వేస్తామో అప్పుడే అది మంగళకరమైన ముగ్గు అవుతుంది. ఫస్ట్ అయితే టేబుల్ వేస్తున్నానండి అమ్మవారిని కూర్చోపెట్టడానికి. పూజ గది కొంచెం వెడల్పు తక్కువ అండి, పొడుగుంది కానీ వెడల్పు తక్కువ అనమాట. అన్నీ పెట్టంగా కొంచెం ఇరకాటం అయిపోతుందని చెప్పి టేబుల్ కూడా చిన్నదే పెట్టుకుంటాను నేను. ఫస్ట్ అయితే బియ్యం పోసేసి దానిపైన ఇలాగా చిన్న స్టీల్ బిందె అయితే పెట్టాను. ఈ బిందెలో కూడా బియ్యం వేసానండి, అటు ఇటు కదలకుండా ఉంటుందని చెప్పి. తర్వాత ఇలాగా బొట్లు అయితే పెడుతున్నాను. దీనిపైన ఇప్పుడు ఇత్తలి చెంబు అయితే చిన్నది పెడుతున్నానండి. దీనికి ముందుగానే నేను హ్యాండ్స్ అవి ఫిక్స్ చేసి పెట్టుకున్నాను, ఈజీగా ఉంటుందని. ఇప్పుడు ఈ చెంబులో కొద్దిగా వాటర్ వేసుకొని పసుపు, అక్షింతలు, కొద్దిగా ఎండు ఖర్జూరం ఉంటుంది కదండి, అది వేసాను.
కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేశాను. ఇప్పుడైతే ఈ చెంబుకి నేను పసుపు కొమ్ము కడుతున్నానండి. కొంతమంది తమలపాకు కూడా కడతారు, ఏదైనా కట్టచ్చు. దారం తీసుకొని దారం అంతా కూడా పసుపు రుద్దేసి ఇలా పసుపు కొమ్ము అయితే కడుతున్నానండి. ఇప్పుడు జాకెట్ పీస్ని అయితే ఇలాగా హ్యాండ్స్కి వచ్చేటట్టు మొత్తం ఇలా కవర్ చేసి పిన్స్ అయితే పెట్టేస్తున్నాను. శారీ అంతా కూడా నేను ముందు రోజే ఫోల్డ్ చేసుకొని పిన్స్ అవి పెట్టేసుకొని రెడీగా పెట్టుకుంటానండి. బయటకు కూడా అన్ని పిన్లు పెట్టేసి లాస్ట్ వీడియోలో నేను చూపించానండి ఎలా శారీ ఫోల్డ్ చేసుకునేది, కట్టేది. మీరు ఒకసారి లాస్ట్ ఇయర్ వీడియో చెక్ చేశారంటే క్లియర్గా ఉంటుంది అందులో. ఈ ఇయర్ అయితే లెగ్స్ కూడా తెచ్చాను, లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. మామూలుగా కొన్ని వాటికి ఏంటంటే ఇలా ఫోల్డ్ అయ్యి వస్తుంది, ఇది ఫోల్డ్ అయ్యి లేదు, నేనే ఫోల్డ్ చేసి థ్రెడ్ వేసి కట్టేశాను. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే టేబుల్ పైన పెట్టినప్పుడు జారిపోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. క్లాత్ బాగా నైస్గా ఉండటం వల్ల ఈజీగా ఫోల్డింగ్ అనేది ఓపెన్ అయిపోతుంది. అమ్మయ్య, సెట్ చేసేసాను. కలసం టెంకాయ పెట్టక ముందే ఇలాగ ఆభరణాలన్నీ కూడా అమ్మవారికి ముందే వేసేసుకుంటే కదిలిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కలసం టెంకాయ పెట్టేస్తున్నానండి. ముందుగానే పసుపు కుంకుమ అన్నీ పెట్టేశాను. ఇప్పుడు అమ్మవారి రూపునైతే ఈ కొబ్బరికాయకి దారం వేసి కట్టేస్తానండి. అమ్మవారికి జడ తెచ్చాను కదండి, అది కూడా వేస్తున్నాను. నూరు వరహాలు అల్లాం కదండి జడకి చుట్టడానికే అనమాట. కొంచెం పొడుగు తక్కువే అనిపించింది నాకు పూలు. ఇప్పుడు అమ్మవారికి అయితే పసుపు కుంకుమ పెడుతున్నానండి. ఇలా అంతా సెట్ చేసేసాక అమ్మవారికి పూలమాల వేస్తున్నాను.
ఇప్పుడు ఇక రావుకాలం అయిపోయే టైం అయిందండి. సో దీపారాధన అంతా కూడా చేసేసుకొని రావుకాలం అయిపోయాక నైవేద్యాలన్నీ కూడా పెట్టి పూజ చేసుకుంటాను. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తు. అమ్మవారికి పూల సజ్జ అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి ఇలాగ పూల సజ్జ అయితే తయారు చేస్తున్నాను. అమ్మవారికి తోరం కడుతున్నానండి. మనం కూడా తోరం కట్టుకుంటాం కదా, అమ్మవారికి కుడి చేతికి కట్టాలంటండి ఈ రోజున మాత్రమే. మామూలుగా ఎడమ చేతికి కడతారంట అమ్మవారికి. ఈ వ్రతం రోజున, varalaxmi vratham రోజున మాత్రం అమ్మవారి కుడి చేతికి తోరం కట్టాలి. అలాగే ముందుగా మనం గణపతి పూజ చేయాలి కదండి. పసుపుతో ఇలాగ గణపయ్యనైతే తయారు చేసి ముందుగా అక్షింతలు అవి వేసి గణపయ్యకు పూజ చేశాక అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. పూజ అంతా అయిపోయాక చాలామంది తెలియక అమ్మవారి శిరస్సు పైన అక్షింతలు వేస్తుంటారు. అంత శక్తి మనకు ఉండదండి. అక్షింతలు పాదాల మీద వేసి మనం నమస్కారం చేసుకోవాలి. పూజ అది చేసేటప్పుడు రికార్డ్ చేయలేదండి. పూజ మీదే మనసంతా లగ్నం చేసుకోవాలని చెప్పి వీడియో అది తీయలేదు. ఇక సాయంత్రం ముత్తైదులందరినీ పిలిచి తాంబూలం అయితే ఇచ్చాను. అందరినీ కూడా మనం లక్ష్మీదేవితో సమానంగానే భావించాలండి. ఇక్కడ లిల్లు పుట్టుంది కదా, తను కూడా అమ్మవారితోనే సమానం అన్నమాట. బాలా త్రిపుర సుందరిలాగా భావించాలి మనము. మనందరికీ తెలుసు కదండి, పండగ అంటే ముందు రోజు నుంచి కూడా 2 రోజుల ముందు నుంచే వర్క్ అయితే ఎక్కువగా ఉంటుంది. పండగ పనులు, అలాగే వీడియో ఎడిటింగ్ అంతా కూడా చాలా టైం టేకింగ్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇంకొక నలుగురికి ఎక్కువగా రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః.